కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో ఒబులాపురం, జిల్లేడు, బూడుగుల, మాదాపురం గ్రామాలలో ఎన్నికల ప్రచారం సందర్భంగా ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, మహిళలు గ్రామాల్లో ఉన్న సమస్యలు విరూపాక్షికి తెలియజేశారు. సానుకూలంగా స్పందించి వచ్చే ఎన్నికల్లో నన్ను గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తే గ్రామాల్లో ప్రతి సమస్య తీరుస్తానని హామీ ఇచ్చాడు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దివాకర్ నాయుడు, మండల కన్వీనర్ తుపాల శ్రీనివాసులు, మాదాపురం మంచు సురేష్, జిల్లా బుడుగుల కౌనిట్ల దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
రోడ్లు లేవు, నీళ్లు కరువే, చెట్లు పుట్టలు లేవు, గెలిచినాక మాకు
ఏం చేయలేకపోయా. అది ఉంది, కొద్దిగా చాలా అనాయకారం ఉంది అది. ఆ డీపు దాన్ని మార్చాలి, లైన్ మార్చాలి, లైన్ మార్చాలి. ఏదో స్తంభాలు నాటించి పెట్టినా, స్తంభాలు. నీళ్ళు కావాలంటున్నారు. నీళ్ళ ప్రాబ్లం. నీళ్ళ ప్రాబ్లం దానికే డైరెక్ట్ మెయిన్ కుళాయికి ట్యాంక్ ఎక్కేదానికి కూడా ఇలా బక్కలు పెట్టించిన నేను. నీళ్ళు లేని దానికి. అది నేను తెప్పించిన నేను. నీళ్ళు లేక. నీళ్ళు లేవు. అక్కడ కిరాణా రోడ్ నుంచి కిరాణా రోడ్ అంటే బోరు. బోరుకే నేను
రోడ్లు చాలా చండాలంగా ఉన్నాయని చెప్పాను. ఆయన రోడ్లు నీళ్ళనే చెప్పినా, రెండే. తాగునీరు, రోడ్లు అని చెప్పినాను. అందుకని చెప్పినా, ముందే చెప్పినాను. అవి రెండు నెరవేరుస్తారు. రెండు అంటే ఖచ్చితంగా జగన్ అన్న మనకు గట్టిగా హామీ ఇచ్చినాడు.
నీళ్ళు లేక నీళ్ళు పోయి జనాల్లో బట్టలు బట్టలు అనుకొని బయటపడాము. ఆయన ఎవరు
కాదమ్మా, మీకు సంక్షేమం అనేది వచ్చింది కదా? ఆ?
జై జగన్! జై జగన్!
కొంచెం వెనక్కి రావాలా, కొంచెం కొంచెం అందరూ పడతారు. ఐక్యత ఉందో అనే విధంగా ఇప్పుడు తెలుసుకుంటున్నాము. అక్క చెల్లెమ్మలకి అన్న జగనన్న ఎంతో ఎన్ని సంక్షేమ పథకాలు అంటే లెక్కలేనన్ని పథకాలు వేసినారక. అందుకోసమే మన జగనన్నని ఇంకోసారి గెలిపించుకుంటే మీ సంక్షేమ పథకాలు ఎట్లా వస్తుంటాయి. అదేవిధంగా ఇప్పుడు వాలంటీర్లు వ్యవస్థ ఉండే వాళ్ళు ముసలోళ్ళకి 1వ తారీఖే వచ్చేదానికే పోయి తలుపు తట్టి అరగంటకే డబ్బులు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఓర్చుకోలేక నా చంద్రబాబు నాయుడు చిత్తుల మారి నెక్కలక్క ఆ ముసలోళ్ళ మీద నోటు కొట్టినాడు. ఎందుకంటే ఆ వాలంటీర్లు పోతే ఓట్లు అడుగుతారనే విధంగా హైకోర్టుకు పోయి ఈరోజు ముసలోళ్ళకి ఏదో ఎంత ఇబ్బంది పెట్టినాడంటే మళ్ళీ ఇప్పుడు ఆఫీసులకు పోవాలా. ఆ ఆఫీసులకు పోవాలంటే మన జగనన్నకి వేస్తేనే ఆ ఆఫీసులకు పోకుండా మళ్ళా జగనన్న ఇంటికే వాలంటీర్ తెచ్చి మీ ఇంటికి పింఛన్ ఇస్తాడు. అందుకోసమే అవ్వాతాతలు చెప్తున్నాము, ఆ చిక్కల వారి నక్క చంద్రబాబు నాయుడికి ఎంతో చెప్తాడు ఆయన, అక్కా చెల్లెమ్మలకి 10 లక్షలు, 10 తులాలు, 10 కేజీల బంగారు ఇస్తామంటాడక్క. ఆయన్ని మాత్రం నమ్మొద్దండి. రైతులకి 10 లక్షలు రుణమాఫీ అంటారు, ఆయన మాట నమ్మొద్దండి. మన జగనన్న అయితే చెప్పిందే చేస్తాడు, చేసిందే చేసేదే చెప్తాడు. అందుకోసమే ఏదన్నా కానీ ఆచితూచి జగనన్న మాట ఇస్తే మాట తప్పడనే విధంగా ప్రజలు నమ్మి ఈరోజు జగనన్న అంటే ఒక నమ్మకం అనే విధంగా ఈ స్థాయికి మన రాష్ట్రంలో ఇంత ఘన విజయం సాధించే విధంగా మీరంతా కలిసి ఇంకొకసారి జగనన్నకి ఫ్యాను గుర్తుకి ఓటు వేసి మన ఎంపీకి ఓటు, ఎమ్మెల్యేకి ఓటు వేసే విధంగా అన్న మన జగనన్న ఎన్ని మన 2,70,000 కోట్లు వేసినాడక్క మీకు. ఎందుకంటే మీరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది అదే విధంగా మన జగనన్న ఈ రోజు మీ అక్కా చెల్లెమ్మలకి వేసి ఈ రోజు మీ అకౌంట్లో వేసి మన బీదోళ్ళకి ఆయన ఎంతో కొంత ఆదుకున్న విధంగా మన జగనన్న ఉన్నాడు. ఎందుకంటే మన జగనన్న అంటాడు, గత 14 నుంచి 19 వరకు మీ అకౌంట్లో చూసుకోండి, 19 నుంచి 24 వరకు మీ అకౌంట్ బ్యాలెన్స్ చూసుకోండి అనే విధంగా చెప్తాడు. అందుకోసమక మీ బ్యాలెన్స్ చూసుకోండి. 10 సంవత్సరాల్లో మీ అకౌంట్లోకి మన సంక్షేమ పథకాలు ఎవరు ద్వారా వచ్చినాయో అవి తెలుసుకొని మనము ఈ రోజు మన జగనన్నకి ఓట్లు వేసి గెలిపిస్తేనే మళ్ళా మీ సంక్షేమ పథకాలు అట్లే అట్లే ఉంటాయి. లేదంటే ఆ చిక్కువారి నక్క చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అబద్ధాలు చెప్తాడు. వాళ్ళ మూడు పార్టీలు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీతో కలిసి పొత్తులు పెట్టుకొని ఎట్లైనా కానీ అధికారంలోకి రావాలనే విధంగా ఎంతెంతో ఆయన అబద్ధాలు చెప్తూ వస్తున్నారు. ఆ అబద్ధాలు మీరు ఎవరు నమ్మకండి. ఎందుకంటే ఆయన చెప్తాడు, ఏమి చేసేది లేదు. మనకి 2014లో 600 హామీలు ఇచ్చినాడు. ఒక్క హామీగా నెరవేర్చిన ఆయన రైతులకు రుణమాఫీ అన్నాడు, రైతులకు గుడ్డు సున్నా చుట్టాడు. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకి, మన డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ అన్నాడు, గుండు సున్నా చుట్టాడు. ఆయన ఏమి చేసేది లేదు, పెట్టేది లేదు. అందుకోసం జగనన్న చెప్పింది ఖచ్చితంగా అమలు పరుస్తారని మీకు అందరికీ నమ్మకం ఉంది. చూసినా మన 14, 19 నుంచి 24 వరకు అన్న చెప్పిందే చేస్తాననే విధంగా చేస్తున్నాము. అదేవిధంగా మాదాపురం గ్రామంలో నీళ్లు సమస్య చాలా ఎక్కువగా ఉందన్నారు. మొన్ననే మేము సొంత డబ్బులతో నేను నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినాక మీ ఊరికి రెండు బోర్లు వేయించినాం. ఎందుకంటే నీళ్లు లేవంటే.
అయినా కానీ నీళ్లు పడలేవక్క. అందుకోసమే మీకు శాశ్వతంగా మన బండకట్టు దగ్గర నుంచి పైప్ లైన్ ఇచ్చే విధంగా మీ అందరు మీ గ్రామానికి ఖచ్చితంగా అమలు చేస్తామని, నీటి సమస్య తీరుస్తానని ఈ రోజు చెప్తున్నాను. ఎందుకంటే నీళ్లు ప్రతి ఏ గ్రామం పోయినా నీటి సమస్య ఎక్కువ ఉంది. అదేవిధంగా రోడ్లు సమస్య ఎక్కువ ఉంది. మనం ఆల్రెడీ నేను జగన్ అన్నకి చెప్పినాను మొన్న బస్సు యాత్ర పోయేటప్పుడు, అన్న మీ సంక్షేమ పథకాలు బాగా అక్క చెల్లెలు బాగా బాగా అకౌంట్లో పడుతున్నారు, సంతోషంగా ఉన్నారు. అన్న నీళ్ళు.